అందరికీ నమస్కారం. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తున్నారు అని మనం భారతీయులు చెప్పేటటువంటి ఒక గొప్ప సాంప్రదాయం. ఈ భూమిని అనేక రకాలుగా అభివర్ణిస్తారు. అందులో సీతమ్మ తల్లి పుట్టింది అని కూడా చెప్తారు. మరి ఇటువంటి భూమిలో ఏం జరుగుతుంది అనేది చాలా ముఖ్యం. అయితే రీసెంట్గా కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ పట్ల అత్యంత క్రూరమైనటువంటి రేప్ హత్య ఘటనలో చాలా బాధాకరం. ఇలాంటి ఘటనలు జరిగిన ప్రతిసారి మనం ఏదో ఒక ధర్నా చేయటం, ఏదో ఒక నిరసన చేయటం, కొవ్వొత్తులు ర్యాలీ చేయటం, ఎక్కడో ఒక సందేశం ఇవ్వటం, పేపర్లో పైన చూసుకోవటం, తర్వాత అతన్ని గట్టిగా శిక్షించాలి అని చెప్పుకోవటం, ఆ తర్వాత మర్చిపోవటం. దిశ దగ్గర నుంచి అదే జరుగుతుంది, ఆయిషా మీరా హత్య తర్వాత అదే జరుగుతుంది, బిల్కిస్ బాను కేసులో అదే జరుగుతుంది. ఇలా అనేక సంఘటనలు జరుగుతున్నాయి కానీ ఎక్కడ శిక్షలు పడట్లేదు. అయితే ఇందులో గొప్ప విషయం ఏమిటంటే, ఇలా సంఘటన జరిగిన ప్రతిసారి వాళ్ళు చేశారని మనం ధర్నా చేస్తాం, మనం చేశారని వారు ధర్నా చేస్తారు, ఆ ఆర్గనైజేషన్ చేసిందని చెప్పేసి ఏ ఆర్గనైజేషన్ చేస్తారు, వీళ్ళు చేశారని వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేశారని వాళ్ళు చేస్తారు. తెల్లారితే పేపర్లో మనం పడ్డామా లేదా అంతవరకు అయిపోయింది. ప్రస్తుతం మనం అదే బాధ్యతగా చూస్తున్నాం. కానీ దీనికి ఆరంభం అయింది, కానీ అంతం ఎక్కడా? ఇలాంటి ఘటనలు పునరావృతం కావు అని గ్యారంటీ ఏమైనా ఉందా అని ఒక్కసారి మనం పరిశీలిస్తే అసలు రేపిస్టులకు ఈ దేశంలో ఏం జరుగుతుంది? న్యాయం జరుగుతుందా, అన్యాయం జరుగుతుందా? విక్టిమ్స్ వాళ్ళు పడేటటువంటి బాధ, వాళ్ళ కోసం ఎవరైతే నిరసన చేస్తున్నారో, ఎవరైతే కొవ్వొత్తులు ర్యాలీ చేస్తున్నారో, ఎవరైతే మనం న్యాయం కావాలి, జస్టిస్ కావాలి అని పోరాడుతున్నారో ఆ పోరాటానికి ఫలితం దక్కుతుందా లేదా అని ఒక్కసారి మనం పరిశీలిస్తే మన దేశంలో అత్యంత హీనమైనటువంటి విషయం ఏంటంటే ఆయేషా మీరా కేసు. ఆ కేసులో అత్యంత కిరాతకంగా, క్రూరంగా ఆమెను రేప్ చేసి హత్య చేస్తే ఆ టైంలో నిరసనలు, జ్వాలలు, ప్రొటెస్టింగ్, అసలు కొవ్వొత్తుల ర్యాలీలు మామూలుగా చేయలేరు. ఎవరి వారు మీడియా ముందు రావటం, చెప్పడం, మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి. కానీ ఇప్పటిదాకా ఎటువంటి న్యాయం జరగలేదు. ఒక్కసారి ఆలోచించండి, న్యాయం జరిగిందా? మనకి న్యాయం కావాలి. పైపెచ్చు ఇలాంటి నిరసనలు, ఇలాంటి ర్యాలీలు, ఇలాంటి వల్ల ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మీద ప్రెషర్ పెరిగిపోయి వాళ్ళు ఏం చేయాలో తెలియక చాలా మంది అమాయకులు బలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే వాళ్ళని అరెస్ట్ అసలు స్వచ్ఛంగా ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయడానికి మనం అవకాశం ఇవ్వగా ముందు మనం అవకాశం ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా ఈ ప్రెషర్ ఉంది కాబట్టి ఈ ప్రెషర్ని తట్టుకోలేక ఎవరో ఒక అమాయకుని తీసుకొచ్చి ముందు పెడతారు.
కానీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంకొక ఆశ్చర్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆయేషా మీరా హత్య కేసులో ఎన్నో ఎన్నో ఏజెన్సీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నాయి. చివరికి ఆ మెటీరియల్ ఆబ్జెక్ట్స్ ఏదైతే దాచిపెట్టారో అవి కూడా డిస్ట్రాయ్ అయిపోయింది అని చెప్పారు. మరి న్యాయం ఎక్కడ జరిగింది, ఎక్కడ జరుగుతుంది అని మనం ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా రీసెంట్ ఎప్పుడో కాదు, మణిపూర్లో ఒక మహిళని వివస్త్ర చేసి బహిరంగ ఊరేగిస్తే మనం ఏం చేసాం? అసలు న్యాయం జరిగిందా? ఇలా నిరసన చేసుకుంటూ పోతే, నిరసనలు కూడా మనం ఎలా చేస్తున్నామంటే ఏదో మనం పేపర్లో పడాలి అంటే కొంతమంది చెప్తున్నారు, అందరూ కాదు. చాలా మంది పాపం హృదయపూర్వకంగా చేస్తున్నారు, పాపం ధర్నాలు చేస్తున్నారు, ఏదో జస్టిస్ కావాలంటే వాళ్ళు తపన ఉంది, మన న్యాయం కావాలి, మా మహిళకి ఇలా జరిగింది న్యాయం కావాలని పోరాడే వాళ్ళు ఉన్నారు, మా పేపర్లో పడితే చాలు అనే వాళ్ళు కూడా ఉన్నారు. రెండు రకాలు ఉన్నారు. కానీ అక్కడితో సరిపోతుందా? విడుదల ఉపయోగపడుతున్నారు. సగౌరవంగా విడుదల అయ్యి ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, వాళ్ళని ఆ స్థానికులు, ఆ ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పూలతో స్వాగతం పలికారు. స్వాగతం పలికారు పూలతో. రేపిస్టులకి అయితే అది జరిగిందా న్యాయం? ఒక రేప్ చేసిన వ్యక్తికి పూల దండలు స్వాగతం జరిగిందా? వాళ్ళు అంత అది ఎందుకు విడుదల చేశారని అడిగితే వాళ్ళ సత్ప్రవర్తన వచ్చింది, వాళ్ళు మంచి వాళ్ళుగా మారారు, అందుకని విడుదల చేశామంటున్నారు. అలాగే సెక్సువల్ హెరాస్మెంట్ కేసులో, ఇలాంటి హత్య కేసుల్లోనే మా గుర్మీత్ సింగ్ అందరికి పరిచయమైనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి పనిష్మెంట్ తగ్గితే ఆ వ్యక్తిని రిమాండ్కి పంపిస్తే దాదాపు 200 రిమాండ్ జరిగిన తర్వాత, రిమాండ్ తర్వాత 252 రోజులు పెరోల్లో తిరుగుతున్నాడు. అది కూడా ఫుల్ సెక్యూరిటీతో, సెక్యూరిటీ ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించింది అతనికి. ఒక రేపిస్ట్కి మహిళా క్రీడాకారుల పట్ల అసభ్యంగా సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తే బ్రిటిష్ ఎంపీ అతన్ని ప్రభుత్వం సమర్థిస్తుంది. ఒక విలేఖరి నువ్వు తప్పకుండా నువ్వు రాజీనామా చెయ్యాలి అని అడిగితే, నేను ఎందుకు రాజీనామా చేయాలి, నేనేం తప్పు చేశాను బహిరంగంగా చెప్తే సిగ్గు లేకుండా మనం ఇలాగే మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏదైనా అడిగితే ఆ కోర్టు ఉంది, కోర్టులో చూస్తుందా ఉంటారు. ఆ కోర్టులు తేలేపాటికి విషయం తేలదు. ఆ కోర్టులో కొన్ని డిస్ట్రాయ్ అయిపోతే, కొన్ని ఎవిడెన్స్ మారిపోతే, తారుమారైపోతే ఇలా జరుగుతుంది. మరి దీనికి అంతం ఎప్పుడు? ఇలాగే ప్రతిసారి మనం నిరసనలు చేద్దామా? ఇలాగే కొవ్వొత్తులు ప్రదర్శన చేద్దామా? ఇలాగే మనం చేద్దామా? ఇలాగే మనం జీవితాంతం ఇలా సగం జరిగిన సారి ప్రతి ఒక్కసారి ఇలాగే పేపర్లు ఫోటోలు ఫోన్లు ఇచ్చుకుంటూ కూర్చుందామా? దీనికి అంతం ఎప్పుడు? ఒక్కసారి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఒక్కసారి ఈ ప్రభుత్వం రేపిస్టుల పట్ల ఒక్కసారి కఠినంగా శిక్షించండి. వాళ్ళకి ఏదో ఏం చేయక్కర్లేదు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయండి. ఆ 6 మంత్స్ లోపల ఆ మెటీరియల్ ఎవిడెన్స్ సహా ఆ ముద్దాయికి కఠినంగా శిక్షించి ఉరికంబం మీకు ఇచ్చండి. రెండోసారి ఎవరైనా రేప్ చేశాడు అంటే భయభ్రాంతులు అయిపోయి భయకంపితులు అయిపోయి రావాలి.
కానీ అలాంటి శిక్ష పడినప్పుడే దీనికి అంతమైంది. అలా కాకుండా ఎంతసేపటికి మనం నిరసన చేసుకుంటున్నాం, మనం కొవ్వొత్తులు ర్యాలీ చేస్తున్నాం, మనం ప్రొటెస్ట్గా అనేక మార్గాలు చేస్తున్నాం, కానీ జస్టిస్ అనేది ఇప్పుడు దొరకట్లేదు. ఇది కనుక ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో మరిన్ని దిశ, మరిన్ని నిర్భయ, మరిన్ని డాక్టర్లు ఇలాంటి ఫేస్ అవ్వాల్సిన అయ్యే పరిస్థితులు అనేకమైనటువంటి మనకి ఎదురవుతూనే ఉంటాయి. మనం ఇలాగే చేస్తూ ఉంటాం. దీనికి అంతం అనేది దొరకదు. అంతం కావాలి అనుకుంటే మనం అందరినీ ఒక్కటే ఇప్పుడు చెప్పాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష అమలు కరెక్ట్గా ఉండాలి. తన మన భేదం లేకుండా, కుల మతాల భేదం లేకుండా, ఇక కులానికి మతానికి సంబంధం లేకుండా ఎప్పుడైతే అటువంటి వ్యక్తికి, అటువంటి కీచకుడికి మనం శిక్ష విధిస్తామో అప్పుడు నిజంగా రెండోసారి ఇటువంటి తప్పు చేయాలంటే భయపడతారు. అలా అప్పటి వరకు ఇలా ఎవరికి వాళ్ళు ఇష్టానుసారం చేస్తూనే ఉంటారు. మనం ఇలా నిరసనలు తెలుపుతూనే ఉంటాం. ఏదేమైనా నేను చెప్పినటువంటి వాటిపై ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. ఏదేమైనా నేను ఒకటే ఆశిస్తున్నాను, నా బిడ్డలకి, నా ఆడపిల్లలకి న్యాయం జరగాలి. పాపం వాళ్ళకి న్యాయం జరగందే అనవసరంగా న్యాయం చేస్తామని చెప్తున్నారు, న్యాయం చేస్తామని నటిస్తున్నారు, కానీ న్యాయం జరగట్లేదు. ఇది నా ఆవేదన. దయచేసి నా ఆవేదనని అర్థం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సత్యమేవ జయతే.